Hi friends, welcome to Amma Kitchen. ఈరోజు మనము సంక్రాంతి స్పెషల్ అయిన సకినాల రెసిపీని తయారు చేసుకుందాం. దీనికోసం మనము రేషన్ బియ్యం ఒక ఐదు కేజీల రేషన్ బియ్యం తీసుకోవాలి. నేను ఐదు కేజీల సకినాల కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఐదు కేజీల రేషన్ బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు దీన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కొని వీటిని ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక పొడి క్లాత్లో తీసుకొని అరగంట పాటు ఆరనిచ్చి మెత్తగా గ్రైండ్ పట్టుకోవాలండి. ఇందులో నువ్వులు వన్ కేజీ అండి. ఐదు కిలోల బియ్యానికి ఒక కేజీ నువ్వులండి. శుభ్రంగా కడిగిన నువ్వులను వేసుకోవాలి. అలాగే ఓమ వన్ ట్వంటీ గ్రామ్స్ అండి. ఐదు కిలోల బియ్యానికి నూట ఇరవై గ్రాముల ఓమ వేయాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. అందులో వంద గ్రామ్ ఉప్పు అండి. మనం రుచికి సరిపడినంత చూసి వేసుకోవాలి. అంతా కూడా ఇలా కలుపుకోవాలండి. ఓమ, నువ్వులు, సాల్ట్ అన్నీ కూడా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని అందులో మనము వాటర్ పోసుకుంటూ మెత్తగా పిండిని కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండిని కలుపుకోవాలండి. ఎలా అంటే ఇలా కలుపుకొని మనము సకినాలు చుట్టేందుకు ఇలా వీలుగా ఉండేలా కలుపుకోవాలి. దాన్ని మనం కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇప్పుడు మనం సకినాలు చుట్టుకోవాలండి. ఇలా కొద్దిగా రెండు వరుసలు కానీ మూడు వరుసలు కానీ సకినాలు చుట్టుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చుట్టుకోవాలి. ఇలా సకినాలు చేత్తో చుట్టరాని వాళ్ళు కవర్లో కానీ ఒక క్లాత్ కానీ చిన్న రంధ్రం చేసి అలా చుట్టుకోవచ్చండి. మీకు ఎలా వీలైతే అలా చుట్టుకోవచ్చు. ఇలా అన్ని సకినాలన్నీ చుట్టుకోవాలి.
ఇలా అన్ని సకినాలు చుట్టుకోవాలి. వీటిని మనము ఇలా చూసారు కదా, ఇలా అన్నీ కూడా అన్నీ చుట్టుకోవాలి. ఇవి ఒక అరగంట పాటు ఆరనివ్వాలండి. ఎలా అంటే మనకు ఇలా సకినాలు తీసే విధంగా ఆరాలండి. ఇలా ఒక్కొక్కటిగా నెమ్మదిగా తీసుకోవాలండి, విరగకుండా. ఇలా అన్ని సకినాలు తీసుకొని ఇలా మనము ఆయిల్లో కాల్చుకోవాలి. ఇవి గోధుమ రంగు వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఇలా అన్నీ కూడా సకినాలు కాల్చుకోవాలి. చూసారు కదా, తెలంగాణ స్పెషల్ సకినాలు రెడీ. ఎంతో టేస్టీగా ఉండే సకినాలు రెడీ అయ్యాయి. Thank you.